తుఫాన్ సందర్భంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర సమయాల్లో మాత్రమే బయటకు రావాలని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండాలని అన్నారు. ఎక్కడ ఇబ్బంది జరిగినా వారికి అందుబాటులో ఉంటూ సంబంధిత అధికారులకు తెలియజేస్తూ ఉండాలని, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ విపత్కర పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా అందుబాటులో ఉంటూ చర్యలు తీసుకోవాలని కోరుచున్నామని పేర్కొన్నారు.
మొందా తుఫాను ఎఫెక్టు కావలి నియోజకవర్గంలో కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ విస్తారంగా వానలు పడతా ఉన్నాయి, చెరువులన్నీ కూడా నిండిపోయినాయి. అదేవిధంగా కొన్ని ప్రదేశాలు చెరువు కట్ట కూడా తెగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి సందర్భాలు ఏమైనా ఉంటే తప్పకుండా ప్రజలు కానీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు కూడా అప్రమత్తమై ఇమీడియట్గా అధికారులకి తెలియజేస్తే వాటిని తగిన చర్యలు అధికారులు కూడా తీసుకుంటారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎటువంటి విపత్తు ఉన్నప్పుడు అందరం కూడా ప్రజలకు అండగా ఉండాలి ఇమ్మీడియట్గా అని చెప్పడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఏదైనా విపత్తు జరిగితే తప్పకుండా దగ్గరుండి ప్రజలను కాపాడేది కావచ్చు, వారికి సహాయపడేదానికి కూడా అందరూ ఉండాలని నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అధికారులు కూడా ఆల్రెడీ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ అధికారులు, ఇతర గ్రామాల్లో ఉన్న అధికారులు అందరూ కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము కోరుతున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ తుఫాను సందర్భంగా ఎటువంటి ప్రమాదాలు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకుంటారని కూడా ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇళ్ళ నుంచి బయటకు కాకుండా జాగ్రత్తగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. తప్పకుండా మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కూడా దగ్గరుండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా మేమంతా కూడా ఈ విపత్తు సమయంలో అందరూ ప్రజలకు అండగా ఉండాలని నేను కోరుతున్నాను.